ఇటీవల విడుదలైన సంక్రాంతి సినిమాలు the rajasaab, Manashankara Varaprasad గారులో ప్రభాస్ కు నానమ్మగా, చిరంజీవికి తల్లిగా నటించిన zarina wahab family ఆడియన్స్ కు బాగా కనెక్ట్ అవుతున్నారు. ఇప్పటిదాకా మదర్ క్యారెక్టర్స్ లో రిపీట్ ఆర్టిస్టులను చూసి బోర్ కొట్టేసిన ప్రేక్షకులకు పెద్దరికంతో ఆవిడ హుందాగా కనిపిస్తున్నారు. దానికి తగ్గట్టుగానే ఆఫర్లు కూడా వస్తున్నాయట. అయితే zarina wahab గారికి పెద్ద బ్యాక్గ్రౌండే ఉంది. ఆవిడ స్వస్థలం విశాఖపట్నం. పూణేలోని ఫిలిం అండ్ టెలివిజన్ ఇన్స్టిట్యూట్ లో శిక్షణ పొందాక బాలీవుడ్ అవకాశాల కోసం ప్రయత్నించారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో తొలిసారిగా హీరోయిన్ గా నటించారు. లెజెండరీ నటులు రాజ్ కపూర్ ఆమె నటన, లుక్స్ మీద ఇచ్చిన నెగిటివ్ ఫీడ్బ్యాక్ సీరియస్ గా తీసుకున్న zarina wahab తనను తాను మార్చుకోవడానికి చాలా కష్టపడ్డారు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో బాస్ చటర్జీ చేసిన చిత్ చోర్లో తొలి బ్రేక్ ను అందుకున్నారు. అక్కడి నుంచి వెనుకకు తిరిగి చూడాల్సిన అవసరం రాలేకపోయింది. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో నటుడు ఆదిత్య పంచోలిని పెళ్లి చేసుకున్నారు. సూపర్ స్టార్ కృష్ణ గాజుల కిష్టయ్యతో పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో టాలీవుడ్ లో ఎంట్రీ ఇచ్చారు. ఆ తరువాత కమల్ హాసన్ అమరప్రేమలో చేశారు. అక్కినేని కృష్ణ మల్టీ స్టారర్ హేమా హేమి తర్వాత zarina wahab పూర్తిగా హిందీ, మలయాళం సినిమాలకు అంకితమైపోయారు. రెండు వేల పది రామ్ గోపాల్ వర్మ రక్త చరిత్రలో మళ్లీ కనిపించారు. రక్త చరిత్ర టూ ఇప్పుడు rajasaab, మనశంకర వరప్రసాద్ గారు యాడ్ అయ్యాయి. తెలుగు బాగా మాట్లాడడం వచ్చు కాబట్టే అంత సహజమైన పర్ఫార్మెన్స్ తో ఆకట్టుకుంటున్నారట. ఫలితాల సంగతి పక్కన పెడితే ఈ రెండు సినిమాలను zarina wahab పాత్ర బాగా ప్లస్ అయింది. మెల్లగా నానమ్మగా, అమ్మ క్యారెక్టర్లను ఈవిడ మంచి చాయిస్ గా కావడం ఖాయం అనిపిస్తుంది. వచ్చిన చాలా సంవత్సరాల తర్వాత దర్శకుడు శ్రీకాంత్ ఓదెల వెతికి మరీ ఆవిడను నాని దసరాతో రీ ఎంట్రీ అయితే చేయించాడు. జూనియర్ జూనియర్ ఎన్టీఆర్ దేవరలో నుంచి మంచి గుర్తింపు అయితే వచ్చేసింది.